Hi hello friends, good morning అండి. ఈరోజైతే మనం పుదీనా రైస్ చేసేసుకుందాం. రాత్రి అన్నం మిగిలిపోయింది కదండి, అన్నంతో మనం పడవేయకుండా ఇలా చేసుకోవచ్చండి. పుదీనా రైస్ కావాల్సింది ఒక కప్పు రైస్ అండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, 2 యాలకులు, 2 చెక్క ముక్కలు, ఉప్పు, పసుపు. ఇంతేనండి. సింపుల్గానే చేసేసుకోవచ్చు మనం బ్రేక్ఫాస్ట్లోకి. పడేయటానికి అన్నం చాలా బియ్యం రేటు ఉన్నాయి కదండి. ఇలా చేసేసుకుంటే చక్కగా హ్యాపీగా తినేసేయచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు నాన్ స్టిక్ అయితే పెట్టేసుకున్నాను. నాన్ స్టిక్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుందాం. లవంగాలు అయితే వేయట్లేదండి, చూడండి చెక్క ముక్కలు యాలకులు వేస్తుంది, లవంగాలు అయితే వాడట్లేదు. నాన్ స్టిక్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఇవి రెండు వేసేసుకుందాం. ఇవి వేగినాయి కదండి, ఇప్పుడు పుదీనా ఆకులు వేసుకుందాం. ఇదిగోండి, పుదీనా ఆకులు అయితే ముందుగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేవర్ భలే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది బాగా ఫ్రై అయినాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పుదీనా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా అయితే వేసుకున్నానండి. ఒకసారి తిప్పుకుందాం. ఇలా వేగితే చాలండి టమాటా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. రైస్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, రైస్ వేసేసి నేను అయితే తిప్పేసుకున్నాను. కొంచెం ఒక 5 నిమిషాలు ఇట్లాగా కొంచెం సేపు ఉంచుదాం స్టవ్ మీద, ఒక 5 నిమిషాలు. ఉప్పు సరిపోకపోతే ఈ టైంలోనే వేసేసుకోవాలండి. మేమైతే రైస్లో కడిగి పెట్టేటప్పుడే ఉప్పు వేసుకుంటామండి. అన్నంలో ఉప్పు వేసుకుని వండుకుంటాం మేము. ఇందాక ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసాను కదండి సాల్ట్, ఇంక ఇది సరిపోయింది. ఇదైతే అయిపోయిందండి. ఇంకా వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాం. బా, ఎంతో గుమగుమలాడే మన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్ బాగా వస్తుంది. ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.